Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి రెట్టింపు ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఎంతో శక్తివంతమైన ఒక పరిహారాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం అనేది మనం కనుక ఇలా చేస్తేనండి నిజంగా డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఒక అద్భుతం అనేది మన ఇంట్లో జరుగుతుందండి. ఇంకా ఆ పరిహారం అనేది ఏంటి, ఎలా చేయాలి అనే వివరాలన్నీ కూడాను ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాధారణంగా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం. డబ్బు పరంగా అంటే ఆర్థికంగా ఇబ్బందులు పెరిగాయని కానీ, మన చేతిలో ఒక పైసా కూడా మిగలడం లేదు, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటూ ఉంటామండి. కానీ ఎంత ఖర్చు ఉన్నా కూడా మనకు ఆదాయం అనేది వస్తూ ఉంటే మనకు తెలియదండి. అందుకు గాను డబ్బును మనం ఆకర్షించుకోవడం కోసం ఎన్నో రకాల పరిహారాలనే కాకుండా ఏంజల్స్ నెంబర్స్ని, switchwordస్ని తెలుసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం చాలా శక్తివంతమైందండి. ఇలా గనక రోజు పడుకునే ముందు చేస్తే చాలా అద్భుతం అనేది జరుగుతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మనకే తెలుస్తుందండి ఇందులో ఇంత రహస్యం ఉందా అని. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇది ఒక్క నెల రోజుల పాటు రోజు అండి, అంటే రోజు కూడా మనం చేసుకోవచ్చు. చాలా ఈజీ అయిన పరిహారం. పూజలు చేయవలసిన అవసరం లేదు, మంత్రాలు చదవలసిన అవసరం కూడా లేదు. మనం చేయవలసింది ఏంటంటే కనుక ప్రతిరోజు పడుకునే ముందు ఒక పాజిటివ్ థింకింగ్ మైండ్ తోటి ఉండాలండి. నేను రోజు కూడా డబ్బు సంపాదించగలుగుతున్నాను, నా ఆదాయం అనేది పెరుగుతుంది, నాకు ఎలాంటి కష్టం అనేది లేదు అని చెప్పి మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచించగలుగుతామో అలాంటి ఒక పాజిటివ్ అయిన మైండ్తో ఈ పరిహారం చేయాలండి. ఏంటంటే రాత్రి మనం భోజనం చేసిన తర్వాత నిద్రలోకి వెళ్ళడానికి ముందుగా మనం ఏం చేయాలంటే మన ఇంట్లో యాలక్కాయలు ఉంటాయి కదా, అందులో ఒక యాలక్కాయలు తీసుకోవాలండి. ఆ యాలక్కాయ తీసుకొని ముందు మనం ఆ యాలక్కాయని పన్నీరు వాటర్ లేకపోతే రోజ్ వాటర్లో డిప్ చేసి మనం పడుకునే పిల్లో కవర్లో పెట్టాలండి. అంటే దిండుకు కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో పెట్టాలండి. ఎందుకు పన్నీరు ప్లస్ యాలక్కాయతో ఈ పరిహారం చేస్తున్నామంటే డబ్బును ఆకర్షించే శక్తి దీనికి ఉంటుందండి. ఎందువల్లంటే నైట్లో మనం ఒక పాజిటివ్ అయిన ఒక మైండ్తో పూజలు పరిహారాలే కాకుండా ఇలాంటి పరిహారాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయండి. రోజు కూడా రెగ్యులర్గా ఒక యాలుక్కాయను పన్నీర్లో ముంచి ఆ యాలుక్కాయను దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి.
మీరు ఇంకా రాయాలి, మంత్రాలు చదవాలి అనే అవసరం అనేది ఏం లేదండి. ఇక రాత్రిపూట పెట్టిన యాలక్కాయని తీసి తెల్లవారుజామున ఏదైనా చెట్లలో పడేసేయండి. రోజు కూడా చేయండి. పీరియడ్స్ టైంలో అయితే వదిలేసి మిగతా అన్ని రోజుల్లో కంటిన్యూ చేసుకోండి. వరుసగా ఒక నెల రోజుల పాటు చేస్తే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. మీకు 1 వీక్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలా శక్తివంతమైన పరిహారం అండి. మీరు ఒక్కసారి చేసి చూడండి, అద్భుతం అనేది మీకే తెలుస్తుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.